హాయ్ అండి, రెస్టారెంట్లో మనం ఎంతో ఇష్టంగా తినే బటర్ పన్నీర్ కర్రీని సింపుల్గా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. నాన్స్కి, చపాతీకి, పుల్కాకి, రైస్కి కూడా సెట్ అయ్యి కర్రీని ఏ విధంగా చేయాలో చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమోటాలను కూడా వేసి వేయించుకోండి. ఇవి 2 నిమిషాల పాటు మగ్గితే సరిపోతుంది. ఇందులో కొద్దిగా కొత్తిమీర, 4-5 జీడిపప్పు పలుకులు, కొద్దిగా ఎండు కొబ్బరి, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్ ఎంత మెత్తగా చేసుకుంటే మనకు గ్రేవీ అంత బాగుంటుందండి. తీసుకున్న పన్నీర్ని క్యూబ్ పీసెస్ ఉండేటట్టుగా పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకోండి. కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్లో ఉప్పు, కారం, పసుపు, కస్తూరి మెతిని కూడా వేసుకుని బాగా పట్టించండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పన్నీర్ పీసెస్ని వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. పన్నీర్ పీసెస్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల బటర్ని, 1 స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుని బటర్ని పూర్తిగా కరగనివ్వండి. butter పూర్తిగా కరిగిన తర్వాత చెక్క, మొగ్గ, యాలుక్కాయని కూడా వేసుకోండి. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకుని బాగా కలుపుకోండి. కర్రీ గ్రేవీని ఒక 5 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. కర్రీ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. కర్రీ ఇలా గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను, కొద్దిగా కస్తూరి మేతిని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే butter panneer curry రెడీ.